ఈ సాయంత్రం వేళ క్రైస్తవ మేలుకొలుపు సువార్త దండయాత్రలకు ఈ విధంగా మరి మేము రావటం జరిగింది. ఈ పాటలు పాడుకుంటూ క్రైస్తవ మేలుకొలుపు దండయాత్ర, ఇది కేవలం క్రైస్తవులు ఉద్దేశించి చేసేటువంటి సువార్త దండయాత్ర. ఈ రోజున మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే పాపము మానాలి, పాపం మానాలి. ఇది ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నానంటే, మనం అనుకోవచ్చు, ఏమంటే పాపం మానే కాదండి, నేను ప్రభులోనికి వచ్చాను అనుకుంటా ఉన్నాం. నిజమే, పాపం మానే ప్రభులోనికి వచ్చాం. కానీ ప్రభులోనికి వచ్చిన తర్వాత కూడా మనం చేసేటువంటి కొన్ని పాపాలు ఉన్నాయి. అదేంటండి, దేవునిలోకి వచ్చాక ఇంకేం పాపాలు చేస్తాం, పాపాలు మానేసి వచ్చామని చెప్తుంటే మళ్ళీ పాపం మానమని చెప్తారేంటి అని అంటే, దేవుని యొక్క వాక్యంలో కొన్ని మాటలు మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క వాక్యంలో ఇలా రాయబడింది. భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు మాట్లాడుతున్నటువంటి మాట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయన ఏమన్నాడు మనకు తెలుసు. ఆయన ఏమంటున్నాడంటే, నా సహోదరుల నిమిత్తం నేను ప్రార్థన చేయకపోతే అది నాకు పాపమవునుగాక అన్నాడు. కాబట్టి మనకు ఆ సహోదరులు ఎవరు అని అంటే మనం చూస్తా ఉన్నాం. ఒకసారి ఆ మాట నేను చెప్తా ఉంటే ఒక ఆయన ఏమంటున్నాడంటే, ఏమండి మా కొరకు మేము ప్రార్థన చేసుకోవడానికి సమయం లేదు, ఇంకా పక్కోళ్ళ కోసం ఏం ప్రార్థన చేయమంటారు కదా. ఇతర ప్రార్థన ఎప్పుడు కూడా ఒకసారి ఈ మాట ఆలకించండి. మన ప్రార్థన ఎలాగుంటది అని అంటే, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టుగా మన ప్రార్థన ఎప్పుడు కూడా మన చుట్టూ, మన ఇంటి చుట్టూ కదా, మరి యొక్క పరిసరాలు బట్టే ఉంటాయి తప్ప మరొకరి గురించి మనం ప్రార్థన చేయటం అనేది ఉండదండి. సమూయేలు గారు అంటా ఉన్నాడు, ఆయన అన్నటువంటి మాట ఏంటి తెలుసా? నా సహోదరుల నిమిత్తం. ఎవరు నీ సహోదరులు అని అంటే కదా, నీ ఇరుగు పొరుగు వారి కుటుంబాలు, నీ యొక్క యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడినటువంటి వారి యొక్క క్షేమాన్ని కోరి వారి ఇతరుల కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఒకవేళ మనం అనుకోవచ్చు, నేను అలా ప్రార్థన చేయట్లేదు అని అంటే నువ్వు మార్పు చెందవలసినటువంటి అవసరం ఉంది కదా. నీ ఇంటి పక్క వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయలేకపోతా ఉన్నావు, నీ ఇంటి వెనక ఉన్నటువంటి వారి కొరకు నువ్వు ప్రార్థన చేయలేకపోతా ఉన్నావు. ఒక ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా మీరు ఏమైనా సరే చెప్పండి, అందరి గురించి చేస్తాను తప్ప మా ఇంటి పక్క గురించి మాత్రం నేను ప్రార్థన చేయను అంటున్నాడు. ఎందుకు చేయడంట కదా, పక్కింటి వాడికి ఇతనికి పడదంట. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అలాగ నువ్వు ఉంటే నువ్వు దేవుని బిడ్డ అనిపించుకో. దేవుని బిడ్డ అయినటువంటి నువ్వేం చేయాలి అని అంటే, నీ ఇంటి పక్కన ఉన్నటువంటి వారి కొరకు కదా, వారి యొక్క క్షేమాన్ని కొరకు, వారి యొక్క బాగు కొరకు, వారి యొక్క ఆరోగ్యం కొరకు, వారు దీవించబడాలని, వారు అనారోగ్య సమస్యలు ఉంటే వారు బయటకు రావాలని నువ్వు ప్రార్థన చేయాలి. అలాగే రెండోది మనం చూస్తా ఉన్నాం, విశ్వాస సహితము కానిదేదో అది పాపము అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తా ఉంది. విశ్వాస సహితం కానిదేదో కదా, మనం అనుకుంటా ఉన్నాం, విశ్వాసులుగా పిలువబడతా ఉన్నాం, కానీ ఆ క్రియలు లేని విశ్వాసం మృతమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా. మరి ఎన్నోసార్లు కదా దేవుడు నీ యొక్క జీవితంలో మేలు చేయాలి అనుకున్నప్పుడు నీ యొక్క అవిశ్వాసపు మాటలే కదా మరి మేలు చేయకుండా నిన్ను అడ్డుకుంటా ఉన్నాయి. కాబట్టి నీ యొక్క మాట, నీ ప్రార్థన, నీ మాట ఒకటే అయినప్పుడు, చాలా సార్లు మనం ప్రార్థన చేస్తాం, దేవుడా ఈ పని చేయనైనా, దేవుడా ఈ కార్యం చేయనైనా అని ప్రార్థన చేస్తాం. చేసిన తర్వాత జరిగేది ఏంటంటే, అయ్యా ఎక్కడ చేస్తాడులేండి, దేవుడు నాకు చేస్తాడంటారా, నా వల్ల అవుతుంది అంటారా, నా ఇంట్లో మేలు చేస్తాడా, నా బిడ్డల జీవితంలో మేలు చేస్తాడా, నాకు ఆ భర్త జీవితంలో ఆరోగ్యం ఇస్తాడంటారా కదా. మరి ప్రార్థన చేసింది నువ్వే కదా. ప్రార్థన చేసినటువంటి నువ్వు దాన్ని అదే మాట్లాడాలి. దేవుడు ఖచ్చితంగా దేవుడు చేస్తాడు అని నువ్వు మాట్లాడవలసి ఉంది. ఒకవేళ అలా చేయకపోతే అది పాపం అని కూడా దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. తర్వాత దేవుని యొక్క వాక్యం ఇలా చెప్తుంది, మీకు తెలిసినటువంటి మాటే, మేలైనది చెయ్యనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగుతుంది అని. మరి మేలు ఏం చేస్తాం? మేలు క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, ప్రభు యొక్క రక్తంలో కడుగబడినటువంటి నువ్వు చేయవలసినటువంటి ఒక మేలు ఏది అని అంటే, ఈ లోకపరంగా మనం చూస్తే కదా, ఇతరులకి సహాయం చేయడం, ఇతరులకి నీకు చేతనైనటువంటి సహాయం చేయడం అది ఒక మేలు అయితే, అంతకంటే గొప్ప మేలు ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నీ కొరకు వచ్చారు, మరణించారు, తిరిగి లేచాడు, ఆయన మరలా రాబోతున్నాడు అని ఇతరులకు నువ్వు చెప్పడమే అన్నిటికంటే గొప్ప మేలు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. తెలుసండి కదా, యేసు ప్రభు గురించి చెప్పాలనుకుంటున్నానండి, నాకు రాదండి. యేసు ప్రభు గురించి చెప్పాలనుకుంటానండి, నాకు తెలియదండి. ఈ రోజున ప్రియమైనటువంటి వాళ్ళరా, సువార్త ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది అయ్యో అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు కదా. మేలైనది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు గురించి చెప్పడమే. ఒకవేళ అవకాశం ఉండి నీకు ప్రభు గురించి చెప్పేటువంటి అవకాశం ఉండి నువ్వు చెప్పకపోతే, నీవు చెప్పాలనుకున్నప్పుడు నీకు అవకాశం రాకపోవచ్చు. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకో. అలాంటి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రభా నీకు స్తోత్రాలు. వినిపించబడిన మాటలు బట్టి నీకు వందనాలు. దేవా, రక్షించబడ్డాం, పాపంలోంచి బయటకు వచ్చాం, నైనా నీ బిడ్డలుగా మార్చబడ్డాం అనుకుంటాం. కానీ ఇంకా నైనా కొన్ని పాపములు ఏమైతున్నాయో నైనా అవి విడిచిపెట్టలేని స్థితిలో మేము ఉంటా ఉన్నాం. నైనా వాటి నుంచి మమ్మల్ని విడిపించండి, తప్పించండి, సంరక్షించండి. యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.